ఫ్రెండ్స్, మిషన్ కుట్టు సరిగ్గా రావట్లేదు, ఎక్కడ ప్రాబ్లం అని తెలుసుకోవాలనుకుంటే కొత్త వారి కోసం ఈ వీడియో. స్టార్టింగ్లో మీ మిషన్ నేర్చుకునేటప్పుడు చాలామందికి మీ కుట్టు ఎందుకు పడట్లేదు, పూస కుట్టు ఎందుకు వస్తుంది, బాబిన్లో సా దారం సరిగ్గా వేయలేదు, దారం మనం అన్ని లైన్లలో సరిగ్గా సెట్ చేసామా లేదో ఇవన్నీ చెక్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత పాదం దగ్గర ఉండే ప్లేట్ కూడా ఊడదీసి మొత్తం క్లీన్ చేయాలి. ఎక్కడైనా చిన్న చిన్న దారాలు ఇరుక్కుపోయి డస్ట్ లాగా అయిపోయి అలా మిగిలిపోతుంది. అప్పుడు కూడా కుట్టు సరిగ్గా రాదు, అది కూడా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనం బాబిన్ కేసు పెడతాం కదా, ఆ పార్ట్ను కూడా అది చిన్న ప్లేట్ లాగా ఉంటుంది, దానికి రెండు నట్లు ఉంటాయి, అవి కూడా తీసేసి సరి చేసుకుని ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి రఫ్గా వేరే ఏదైనా క్లాత్ కుట్టి చూసుకుని ఇంకా ఏదైనా చిన్న చిన్నగా కుట్టు సరిగా పడకపోయినా, పూస కుట్టు పడినా, క్లాత్ గుంజుకు వచ్చేస్తున్నా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే రిపేర్లన్నీ అయిపోయినట్టే. మనం ఇంట్లోనే వీలైనంత వరకు ఇలా చిన్న చిన్న రిపేర్లు మనం చేసుకోవచ్చు. నేను టైలరింగ్ నేర్పిస్తాను. మా స్టూడెంట్స్ అందరికీ మెకానిజం క్లాసు అని ఒకరోజు ఇలాగే చెప్తాను అన్నమాట. టైలరింగ్ శిక్షణా కాలం మూడు నెలలు, నాలుగు నెలలు లేదా ఆరు నెలలు, వాళ్ళ నేర్చుకునే విధానాన్ని బట్టి జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళందరికీ టైలరింగ్ ఒకటే కాకుండా మరి మిషన్ కూడా చిన్న చిన్న రిపేర్లు మన ఇంట్లో మనం చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా పెద్ద రిపేర్ వచ్చి రాడు సూది పెట్టే రాడు పక్కకు బెండ్ అయిపోతుందన్నమాట. ఒకసారి ఏదైనా కుందన్స్ మనం కుట్టేటప్పుడు మనం చూసుకోకపోతే ఫాల్స్ కుట్టేటప్పుడు కానీ ఆ కుందన్స్ అడ్డం పడితే రాడ్ బెండ్ అయిపోయి చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. అలాంటప్పుడు మెకానిక్కి మనం చూపించవచ్చు. ఇలా సరిగ్గా మనం అన్ని రిపేర్లు మన ఇంట్లో చేసుకుని మన దుస్తులన్నీ మనం కుట్టుకుంటుంటే మన ఇంట్లో మనం ఆదా చేసినట్టే కదండి. Okay friends.